పూల తోటలో అంతర పంటగా గంజాయి సాగు చేస్తున్నాడు ఓ ప్రబుద్ధుడు. అయితే అతను గంజాయి సాగు చేసేది వ్యాపారం చేయడానికి కాదు, తన కోసమే తన పూల తోటల్లో గంజాయి సాగు చేస్తున్నాడు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం టి వీరాపురం గ్రామంలో అక్రమ మద్యం ఉందని ఓ ఆకాశరామన్న సెబ్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అదేంటో చూద్దామని వెళ్లిన సెబ్ పోలీసులు అక్కడ జరుగుతున్నది చూసి కంగుతిన్నారు. పూల తోటకు కాపలాగా ఉన్న వన్నూరు స్వామి అనే వ్యక్తి బంతిపూలు, కనకాంబరాల పూల చెట్ల మధ్య నాలుగు గంజాయి మొక్కలను అపురూపంగా పెంచుకుంటున్నాడట. అందరూ పూల వాసన పీలుస్తుంటే మనోడు గంజాయి పీలుస్తున్నాడు. పూల తోటలో గంజాయి సాగు చేస్తున్న తోటమాలి వన్నూరు స్వామి రోజుకు ఓ నాలుగు ఆకులు తెంపుకొని గంజాయి సేవిస్తున్నాడు. ఈ విషయం చుట్టుపక్కల రైతులు చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారా లేక మనోడే గంజాయి మత్తులో ఎక్కడైనా వాగాడో తెలియదు, కానీ మొత్తానికి పూల తోటలో గంజాయి సాగు బండారం బయటపడింది. అక్రమ మద్యం ఉందని సమాచారం వస్తే ఏకంగా గంజాయి సాగు పోలీసులు కంటపడింది. పూల తోటలో ఓ నాలుగు మొక్కలను సెబ్ పోలీసులు గుర్తించారు. వెంటనే ఆ మొక్కలు తొలగించి దాదాపు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తోటమాలి వన్నూరు స్వామిని అరెస్టు చేశారు. తన పూల తోటలో గంజాయి పండిస్తున్న విషయం ఆ తోట యజమానికి కూడా తెలియకుండా మేనేజ్ చేశాడు మనోడు. మరి పోలీసులకు ఎలా తెలిసిందా అని షాక్ అయ్యాడు.